ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే మెట్ గాలా ఫ్యాషన్ ఈవెంట్ న్యూయార్క్లోని మెట్రోపాలిటన్ మ్యూజియం ఆఫ్ ఆర్ట్లో హట్టహాసంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి బాలీవుడ్ నటి kiaraadvani హాజరుకాగా ఆమె ఈవెంట్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. తెలుగులో భరత్ అనే నేను, వినయ విధేయ రామ చిత్రాలతో ప్రేక్షకులకు పరిచయమైన kiaraadvani మెట్ గాలా వేడుకలో పాల్గొనడం ఇదే మొదటిసారి. ప్రముఖ భారతీయ డిజైనర్ గౌరవ్ గుప్తా ప్రత్యేకంగా రూపొందించిన గౌన్లో ఆమె రెడ్ కార్పెట్పై నడిచారు. అయితే ఈ సందర్భంగా కియారా బేబీ బంప్తో కనిపించడం అందరి దృష్టిని ఆకర్షించింది. గత కొంతకాలంగా ఆమె గర్భవతి అనే వార్తలు వస్తున్న నేపథ్యంలో మెట్ గాలా వేదికపై బేబీ బంప్తో కనిపించడం ప్రాధాన్యత సంతరించుకుంది. కియారా బాలీవుడ్ నటుడు సిద్ధార్థ మల్హోత్రాను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం కియారా బేబీ బంప్ ఫోటోలు నెట్టింట తెగ హల్చల్ చేస్తున్నాయి. ఇక కియారా చివరిగా రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ అనే సినిమాలో కథానాయికగా నటించింది. ఈ సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించింది. అయితే ఈ సినిమా కూడా కియారాకు సక్సెస్ అందించలేకపోయింది.